Diet life style modification important. ఇంతవరకు మనం గ్యారంటీ చెప్పగలం. ఇన్నాళ్ళు కూడా ప్రపంచంలో దీనికి మందంటే ఏం లేదు ఫ్యాటీ లివర్కి. కానీ లాస్ట్ ఇయరే అమెరికాలో ఎఫ్డిఏ అప్రూవ్డ్గా ఒక మెడిసిన్ ఒకటి లాంచ్ అయింది. దాని పేరు రెస్మెట్రామ్. ఇదేంటంటే ఈ ఫ్యాటీ లివర్లో ముఖ్యంగా ఎర్లీ స్టేజ్ ఫ్యాటీ లివర్ దాన్ని కొంత హెల్ప్ చేస్తుంది గ్యారంటీగా ఈ మెడిసిన్. ఈ మనం ఎలా గుర్తిస్తాం ఫ్యాటీ లివర్లో ఈ డ్యామేజ్ని? అల్ట్రాసౌండ్ ఏమో ఇందాక ఆల్రెడీ మాట్లాడుకున్నాం, grade one, grade two, grade three అని. బట్ అది సరిపోదు, ఎందుకంటే ఓన్లీ డిపాజిట్ చెప్తుంది అది. దీనికి ఒక ఎక్స్ట్రా టెస్ట్ ఉంది, ఫైబ్రోస్కాన్ అని. ఈ ఫైబ్రోస్కాన్ ఏంటంటే ఇది కూడా అల్ట్రాసౌండ్ లాంటిదే. దీంట్లో ఏమవుతుందంటే ఈ సౌండ్ వేవ్ వెళ్ళిన దాన్ని బట్టి మనకు ఒక మెజర్మెంట్ వస్తుంది, దీంట్లో ఎంత ఫ్యాట్ డిపాజిట్ అయింది, సో లివర్ డ్యామేజ్ ఎంత ఉంది, అంటే లోపల లివర్ ఎప్పుడైతే పాడైందో అదంతా కొంచెం గరుగ్గా అయిపోతుంది కదా. సో ఈ ఫైబ్రోస్కాన్ మెషిన్ ద్వారా ఈ రెండు పాయింట్లు మనకి తెలుస్తాయి. సో సింపుల్ చెప్పాలంటే లివర్ సాఫ్ట్గా ఉంటుంది కదా, మనకు అందరూ తెలుసు. ముఖ్యంగా నాన్ వెజ్ తినే వాళ్ళకి ఇది ఈ విషయం బాగానే క్లారిటీ ఉంటుంది. సాఫ్ట్గా ఉండి అది ఆల్మోస్ట్ లైక్ ఏ డెలికసీ తినేవాళ్ళకి. అది ఈ సౌండ్ వేవ్ కూడా స్మూత్గా వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే లివర్ డ్యామేజ్ అయిందో అది ఫ్యాట్ డిపాజిషన్ అవ్వచ్చు ఆర్ ఫైబ్రోసిస్ అంటాం. ఫైబ్రోసిస్ డెవలప్ అయినప్పుడు ఆ సేమ్ సౌండ్ వేవ్ ఎక్కువ టైం పడుతుంది దానికి హీల్ అవటానికి. సో ఆ పికప్ చేసి దాన్ని మనం ఒక అంకె రూపంలో ఇస్తాం. దీన్నే ఫైబ్రోస్కాన్ స్కోరింగ్ అంటాం. దీంట్లో క్యాప్ స్కోర్ అంటే ఈ ఫ్యాట్ గురించి, రెండు కేపీఏ స్కోర్ అంటేనేమో ఫైబ్రోసిస్ గురించి. సో ఫ్యాట్ ఏంటంటే రెండు టూ ఫిఫ్టీ టూ సిక్స్టీ అలా ఉంటుంది. అది మోర్ దెన్ త్రీ హండ్రెడ్ ఉంటే కనుక ఫ్యాట్ డిపాజిషన్ ఎక్కువ ఉన్నట్టు లెక్క. నెంబర్ పెరిగే కొద్దీ అంత ఎక్కువ ఫ్యాట్ చేరుకున్నట్టు. ఈ కేపీఏ ఇదేంటంటే ఫైబ్రోసిస్ లివర్ డ్యామేజ్ యాక్చువల్గా ఎంత డ్యామేజ్ ఉందో చెప్తుంది అనమాట. ఇది ఇది less than eight is desirable. మనకి లెస్ దెన్ ఎయిట్ ఉంటే హ్యాపీ మనం. So eight to twelve border line, twelve దాటితే మాత్రం బాగానే ఫైబ్రోసిస్ డెవలప్ అయినట్టు. సో ఈ రకంగా మేము పేషెంట్ ఫైనలైజ్ చేస్తాం, F one, F two, F three, F four అని. సో ఎఫ్ టూ ఎఫ్ త్రీలో ఈ రెస్మెట్రామ్ అనే డ్రగ్ ఇప్పుడు అమెరికాలో లాంచ్ అయింది. ఇండియాలో కూడా ఒక కంపెనీ వాళ్ళు పట్టుకొస్తున్నారు దీన్ని. ఇది కూడా ఇప్పుడు అవైలబుల్ ఉంది. కాకపోతే నేను కూడా ఇది ఇంపోర్ట్ చేసుకోవాలనుకుంటాను. సో ఇదేంటంటే ఆ ఎఫ్ టూ ఎఫ్ త్రీ కేటగిరీలో ఇది వాడటం వలన మంచి ఫలితాలు ఉన్నాయి. సో మనకేంటి ఫ్యాటీ లివర్ ఉండి ఇబ్బంది ఉన్నప్పుడు first and foremost diet life style modification, అంటే వెయిట్ తగ్గడమే, నో అదర్ ఆప్షన్. ఇక పాడిన వాళ్ళకి రెస్మెట్రామ్ కొంత హెల్ప్ చేస్తుంది, అది కూడా కొంతవరకే. సో ఇది మనకేంటంటే బేసిక్ ఏంటంటే ఈ ఫ్యాటీ లివర్ మేనేజ్మెంట్ ఇదంతా కూడా చాలా వరకు. కాకపోతే ఎన్ని ఏంటంటే బాడీలో కొన్ని అన్ని ఇంటర్లింకులు ఉంటాయి. ఇంటర్లింకులు అంటే ఎలా అంటే ఒబిసిటీ ఉంది, లా ఉన్నాం, వీళ్ళకి డయాబెటీస్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది, బీపీ బీపీ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. అది ఆల్సో కాల్డ్ మెటబాలిక్ సిండ్రోమ్. ఇప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు మార్కెట్లో చాలా కొత్త మందు వస్తున్నాయి, ఏది వెయిట్ లాస్ డ్రగ్స్ అని. ఇంతకుముందు మనాడు ఏంటంటే ఎఫర్డబిలిటీ ఉన్నవాళ్ళు ఇంపోర్ట్ చేసుకునేవారు, దుబాయ్ నుంచి కానీ యూఎస్ నుంచి కానీ వాళ్ళు ఇంజక్షన్స్ అవి వాడుతూ ఉండేవారు. ఇప్పుడు కొన్ని కంపెనీలు ఇండియాలో కూడా లాంచ్ చేసినాయి ఏది వెయిట్ లాస్ డ్రగ్స్. సో దీంట్లో నేను చెప్పే చెప్పదగ్గ చెప్పే పాయింట్ ఏంటంటే ఎప్పుడైతే వెయిట్ తగ్గామో ఆటోమేటిక్గా మన బాడీలో వెయిట్ తగ్గినప్పుడు ఆ ఫ్యాట్ అంతా కరిగిపోయినప్పుడు లివర్ ఫ్యాట్ కూడా వెనక్కి వచ్చే అవకాశం ఉంటుంది. So the point is weight loss drugs వల్ల కొంత ఉపయోగం ఉంటుంది, ఏది ఫ్యాటీ లివర్ కూడా. బట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఈ ముఖ్యంగా ఈ వెయిట్ లాస్ డ్రగ్స్కి సైడ్ ఎఫెక్ట్స్ బాగానే ఉన్నాయి. ఒకసారి అన్నీ క్లియర్గా అర్థం చేసుకోవాలి. అది మనం ఈ వెయిట్ లాస్ డ్రగ్స్కి ఇంజక్షన్స్కి వెళ్ళబోయే ముందు డెఫినెట్గా ఒకసారి అన్నీ రివ్యూ చేసుకొని సైడ్ ఎఫెక్ట్స్ అని చూసుకొని దాన్ని బట్టి మనం ఆ మెడికేషన్కి వెళ్తే బెటర్ మనకి. బట్ అది ఒబీసిటీ అయినా ఫ్యాటీ లివర్ అయినా సరే డైట్, లైఫ్ స్టైల్ మోడిఫికేషను చాలా ఇంపార్టెంట్. Alcohol is out.